ఇక ఒకటో విడత, రెండో విడత, మూడో విడత, ఇక అన్ని విడతలల్లా brs జోరు కనిపించింది. ఇక గులాబీ పార్టీకి పల్లె జనం అంతా జేజేలు కొట్టిండ్రు. ఇక ఎక్కువకెక్కువ గులాబీ పార్టీ మద్దతుతో నిలబడ్డ అభ్యర్థులే మస్తు మంది గెలిచిండ్రట. ఇక మూడో విడత ఎన్నికలల్లా 32% పంచాయతీలు గెలుస్తోటి కారు జోరు చూపించింది. ఇక కష్టపడి సగం సీట్లు సాధించింది అధికార కాంగ్రెస్ పార్టీ. అగో చూడుండ్రి మీరు కూడా.
ఇక పల్లెల గులాబీ ప్రభంజనం సృష్టించింది. 32 పంచాయతీల గెలుపులతోటి కారు జోరు మీద ఉన్నది. ఇక కష్టపడి సగం సీట్లు సంపాదించింది అధికార కాంగ్రెస్ పార్టీ. 2028 అసెంబ్లీ ఎన్నికలల్లా గులాబీ గుబాలించడం ఖాయమనే లెక్కల తీర్పిచ్చింది పల్లె ఓటర్లందరూ. ఇక గులాబీ గుబాలింపులా కాంగ్రెస్ డీలా పడ్డది. ఇక కనీసం 700 సీట్లు కూడా సాధించుకోలేకపోయింది బీజేపీ. ఇక కాంగ్రెస్ కు 52%, brs కు 32%, ఇక ఇతరులు 11%, బీజేపీకి 5% గ్రామ పంచాయతీలలో గెలుపు సాధ్యమైంది. ఇక కాంగ్రెస్ ను కాపాడలేకపోయింది రేవంత్ సభలు, మంత్రుల ప్రచారాలు, ఇక బెదిరింపులు, ప్రలోభాలు చేసినా కూడా ప్రచారం చేయకపోయినా పల్లెలలో తమ హవా చూపించిండ్రు మరి మాజీ మంత్రులు, brs ఎమ్మెల్యేలు. ఇక సిద్దిపేట, సిరిసిల్ల నియోజకవర్గాలల్లో వారు వన్ సైడ్ అయిపోయింది పో. ఇక విక్టరీ తోటి కాంగ్రెస్ ను తుక్కు చేసింది brs పార్టీ. ఇక అధికారంలో ఉండంగా 2019 పంచాయతీ ఎన్నికలల్లా 70% సీట్లను కైవసం చేసుకున్నది brs పార్టీ. ఇక ఇగల్లా అధికార పార్టీగా మొన్నే జూబ్లీ హిల్స్ లో గెలిచి కూడా 50% సీట్లు కూడా గెలవలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇక మంత్రుల ఇలాకాల brs అభ్యర్థుల హవా కొనసాగింది. ఇక రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో కూడా brs డామినేషనే కనిపించింది పొర్రి.